దుర్మార్గపు మీడియా ఇది. ఒక్క ఛానల్ డిబేట్ లేదు ఈరోజు, ఒక్క ఛానల్. ఈరోజు ఆ, ఆంధ్రాలో ఏదో మునిగిపోయిందంట, ఏదో ఆయన విజయసాయి రెడ్డి వరకు ఇది చేసిందని అది పెడుతుండ్రు. చలో ఇక్కడ తెలంగాణలో తెలంగాణలో ఇంత పెద్ద ఉద్యమం నడుస్తా ఉంది నిరుద్యోగులది, ఇంత పెద్ద పోరాటం నడుస్తా ఉంది. సిగ్గు శరాలు ఏమైనా ఉన్నాయా మీకు? ఒక్క ఛానల్, ఆ? ఒక్క ఛానల్ చెప్పి హెచ్ఎం టీవీ ఇది, ఆ? ఇది ఇందులో ఆంధ్రాదే నడుస్తుంది. ఆ? ఇందిరా ఆంధ్ర రాజకీయమే ఇది, అక్కడదే నడుస్తుంది. మహా న్యూస్ నడుస్తుంది. ఆ, ఇగో ఎంత ఎంత పూసగా చెప్తుంది చూడు.
తల్లిదండ్రులను కించపరిచేటువంటి పదజాలం, అలాగే కుటుంబాన్ని కించపరిచేటువంటి పదజాలం ముందు నాకు వద్దు.
సిగ్గున్న హైదరాబాద్ మీకేమన్నా పీకనికున్న హైదరాబాద్ హైదరాబాద్ ఛానళ్ళు పెట్టుకొని మిత్రులారా చెప్తున్నా, ఈ కొడుకులను ఛానల్ మనం టార్గెట్ చేయాలి.
నాకు తల్లిదండ్రులు సంస్కారాలు నేర్పారు.
ఈ దొంగ లుచ్చానా కొడుకులు, వీళ్ళు లుచ్చానా కొడుకులు హైదరాబాద్ నుండి ఇంత పెద్ద సమస్య అయితే ఒక్క లుచ్చానా కొడుకు చూపెడతలేరు.
చదువుకున్న తెలుగు జనాలు అందరూ ఆ సంస్కారం నేర్పారు, నాకు ఆ మర్యాదలు నేర్పారు.
ఆ హైదరాబాద్ లో పెడతా చెప్పుతాను కొడతారు నా కొడుకులారా. కనబడతలేరా మీకు? ఇన్ని రోజులకెళ్ళి ఉద్యమాలు చేస్తుంటే సెలవు సెక్రటరీ విజయవంతమైంది, ఆ సెలవు సెక్రటరీ నడిచిందని చెప్పి ఒక్కదాని స్క్రోలింగ్ అని వస్తుందా కనీసం?